హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ పప్పు చెక్కల్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తా అండి. మనం బటర్ కానీ వెన్న కానీ యూస్ చేయకుండా చాలా క్రిస్పీగా ఈ పప్పు చెక్కల్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 10 నుంచి 12 వరకు పొట్టు తీసిన వెల్లుల్లిని వేసి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి తీసుకొని గిన్నెలో పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 500 గ్రామ్స్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండిని ముందుగానే జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు వేయించి పొట్టు తీసిన పల్లీలని వేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోవాలి. మీరు ఇందులో బొబ్బరి పప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకొని చేసుకోవచ్చండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి పేస్ట్ వేసాను కాబట్టి కొంచెం కారం తగ్గించి వేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి ఇవన్నీ ముందు బియ్య పిండిలో బాగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిసిన తర్వాతనే మనం నీళ్లు పోసి పిండిని ముద్దలా కలుపుకోవాలండి. 2 కప్స్ వరకు వేడి నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిలా కలుపుకోవాలి. పిండిలో వేడి నీళ్ళు వేసాం కాబట్టి ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి పిండిని మొత్తం బాగా ముద్దలా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు మరికొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలండి. ఇక్కడ నాకు నీళ్లు కొంచెం తక్కువగా అనిపించి నీళ్లు పోసి కలుపుకున్నాను. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలిపి తీసుకోవాలండి. ఇలా నేను చూపించినట్టుగా పిండిని కలిపి తీసుకోండి. ఇక నేను పూరి ప్రెస్ తీసుకొని దానిపైన కవర్ పెట్టేసి కవర్కి ఆయిల్ అప్లై చేసి దాని మీద పిండి ముద్దను పెట్టేసి గట్టిగా ఇలా ప్రెస్ చేస్తే మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా నేను చూపించినట్టుగా పూరి సైజులో చేసి తీసుకోండి. ఇలా గారెలన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చండి. మీరు చేతితో కూడా చేసుకొని తీసుకోవచ్చు. పిండిలో పల్లీలు ఇంకా శనగపప్పు వేసాను కాబట్టి ప్రెస్తో చేస్తేనే ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా ప్రెస్ పైననే అన్నీ చేసి కవర్ పైన వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గారెలు కాల్చడానికి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. ఆయిల్ వేడైందండి.
ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా వేసిన గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎన్ని వీలైతే అన్ని పట్టేటట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5-6 వరకు పప్పు చెక్కల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ తీసుకుంటే ఇవి కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఒక 2-3 నిమిషాల వరకు అలాగే వదిలేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని మరొక వైపు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలాగే క్రిస్పీగా వేగే వరకు వీటిని కాల్చుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుండి తీసి ప్లేట్లోకి పెట్టుకొని మిగతా వాటిని కూడా వేసుకొని కాల్చుకోవాలి. అంతే అండి, చాలా క్రిస్పీగా చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ పప్పు చెక్కల్ని తయారు చేసుకోవచ్చు. వీటిని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.